నమస్తే, SR7TV news కి స్వాగతం. సత్యవేడు విఘ్నేశ్వరుని ఆలయ మహాకుంభాభిషేకంలో ఎమ్మెల్యే ఆలయ నిర్మాణ దాతలకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు. సత్యవేడు నియోజకవర్గానికి విఘాలన్నీ తొలగి ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆకాంక్షించారు. గురువారం ఉదయం తిరుపతి జిల్లా సత్యవేడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఎదురుగా ఉన్న శ్రీ విఘ్నేశ్వరుని ఆలయ మహాకుంభాభిషేకంలో ఎమ్మెల్యే పాల్గొని స్వామివారి సేవలో తరించారు. ఈ సందర్భంగా శాస్త్రోక్తంగా నిర్వహించిన మహాకుంభాభిషేక పూజల్లో ఎమ్మెల్యే పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకు తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వచనాలు పలకగా గ్రామ పెద్దలు ఎమ్మెల్యేకు ఆలయ మర్యాదలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎక్కడా లేని విధంగా తన సత్యవేడు నియోజకవర్గంలో ప్రాచీన సుప్రసిద్ధ ఆలయాలు అయిన నాగలాపురంలోని శ్రీ వేదవల్లి సమేత శ్రీ వేద నారాయణ స్వామి దేవాలయం, తురుటపల్లిలోని శ్రీ మంగళాదేవి సమేత పల్లి కొండేశ్వర స్వామి ఆలయం, పిచ్చాటూరు మండలం రామగిరిలో వెలిసిన శ్రీ మరగదాంబిక సమేత శ్రీ వాలీశ్వర స్వామి దేవాలయం, నారాయణవనంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉండటం తాము అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమానాయస్తేజో దధాతి. మహాకుంభాభిషేక సమయేన ఆహ్వానత ఫలసిద్ధిరస్తు. అగ్నిర్నః పాంతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విలక్షణం అవిరాసంజహోతన యస్య భాంతిరశ్మయో యస్య కేతవః యస్యైమా విశ్వా భువనాని సర్వా. యజతే ఇమాం దినదాపం సంగృహ్ణాయేతే ద్వాదశారత్నేన సనా భవతి ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజే భవతి ఊర్ధ్వై మౌంజ్యాः ఊర్ధ్వమేవావరుంధే చిత్తా నక్షత్రం భవతి చిత్రం వా ఏతః కర్మ యదస్య మేధః.
అమృతేనాం దశాం తస్మై బ్రహ్మ.
ఉండు, ఇటు వచ్చమ్మా, అటు వచ్చమ్మా, కొంచెం. అటు వెళ్ళి మేము మీ సోఫా దగ్గర.
శతాయుః.
ఇంకోటి పరిగెత్తాలా? ఆ టవల్ తీసుకుని వెళ్ళిపో.
అన్నా, రమణ, అది ఇచ్చే.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం.
ఆవేశం కాదండి. ఏం కాదండి.
మహాకుంభాభిషేక సమయాయ స్వామినః ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, లంబోదరాయ నమః, పార్వతీ హృదందనాయ నమః, దేవగణాయ నమః, దేవపూజితాయ నమః, మహారూపాయ నమః, మహాదగ్రాయ నమః, నిత్య బ్రహ్మచారివే నమః, గూఢప్రదాయ నమః, వక్రప్రదాయ నమః, దేవప్రదాయ నమః, మహారూపాయ నమః. శ్రీ నానావిధ పరిమళ మంత్రోపచార శక్తోపచార ఇష్టోపచార సర్వోపచార పూజాం చ సమర్పయామి. అమృతేన నైవేద్యం సమర్పయామి. భూస్వాహ భువస్వాహ సువస్వాహ అమృతం నైవేద్యం సమర్పయామి. ఓం రాజాధిరాజాయ ప్రసంజ సాహినే నమో వయం వైశ్రవణాయ దుర్మహే సమేం కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. మహాదేవతాభ్యో నమో నమః.
విఘ్నేశ్వరుడు గుడి కట్టి సత్యవేడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు కొత్తగా గోపురం నిర్మాణం చేశాము. ఆ గోపుర నిర్మాణం ఈరోజు దినం బాగుందని పైన కలిసం పెట్టడము, కుంభ కలశము, తర్వాత యాగశాల, వెండి కవచం వేరే చేసి ఇచ్చామన్నమాట. అందరూ గ్రామంలో ఉండేవాళ్ళు, బయట ఉండే వాళ్ళు డోనర్స్ ఇచ్చారు. వీళ్ళందరికీ కలిపి కొద్దిగా మేము వేసుకొని స్వామికి కవచము చేసి పెట్టున్నాం అన్నమాట, వెండి కవచం. ఇది ప్రతి సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీ ఇక్కడ అన్నదానము, స్వామికి పూజలు జరుగుతుంటాయి.